హలో హాయ్ అండి. ఈరోజు ఒక అతి ముఖ్యమైన బరువును తగ్గించే పొడిని చేసి చూపిస్తానండి. మనందరికీ తెలిసిన నిజం, మన పూర్వీకులు ఇలాంటి వంటలు చేసుకొని తిని ఎంతో ఆరోగ్యంగా సంతోషంగా గడిపారని ఈ మాటకైతే మీరందరూ ఏకీభవిస్తారు. మనం ఇలాంటి రెసిపీలకి దూరం అవ్వడానికి కారణము మన సిటీ లైఫ్, షార్ట్ కట్ వంటలు, టైం లేకపోవడం వలన ఇలాంటి వంటలన్నీ కనుమరుగవుతున్నాయండి. అందుకే మన ఛానల్లో మన పూర్వీకులు తిన్న ఇలాంటి బలమైన ఆహారాలను చూపించడానికే ప్రయత్నిస్తున్నానండి. ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ చేయడానికి నాకు ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ఈ పొడి ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి అని రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నల్ల ఉలవలను వేసుకుంటున్నానండి. ఇందులో తెల్ల ఉలవలు అంటే రెడ్ కలర్లో కూడా ఉంటాయండి. ఏ ఉలవలైనా వేసుకోవచ్చు, కానీ నల్ల ఉలవలే చాలా మంచివండి. మీకు వీలైతే ఏ ఉలవలైనా వేసుకోవచ్చు. మంటను సిమ్లో పెట్టి నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ పొడిని చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక 15-20 నిమిషాలలో ఈ పొడి మొత్తం మనకు కంప్లీట్ అయిపోతుంది రెసిపీ. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మీకు 6 నెలల వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. ప్రతిరోజు వేడివేడి అన్నంలో ఒక స్పూన్ పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కొలెస్ట్రాల్తో పాటు బరువు తగ్గడమే కాకుండా కిడ్నీలో స్టోన్స్ కూడా రాకుండా ఉంటుందండి. ఈ ఉలవలతోని ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఉలవలు వేగిపోయాయి అని ఎలా తెలుస్తుందో మీకు తెలుసా? ఉలవలు చక్కగా వేగినప్పుడు మంచి వాసన వస్తూ చిటపటలాడతాయి. అప్పుడు ఉలవలు వేగిపోయినట్టండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి నేను. చూసారా, ఉలవలు బాగా వేగినప్పుడు ఇలా పేలాలలాగా నువ్వులలాగా చిటపటలాడతాయండి, పైకి ఎగురుతాయి. కనిపిస్తుందా మీకు? ఉలవలు ఇలా చిటపటలాడుతూ పైకి ఎగురుతూ ఉంటే చక్కగా వేగినట్టండి. ఇలాగే వేయించుకోవాలి. ఉలవలను ఈ విధంగా వేయించుకోకపోతే కడుపు నొప్పి లేస్తుందండి. మీరు కాస్త లేట్ అయినా సరే ఉలవలను ఇలాగే వేయించుకోండి. తర్వాత స్టవ్ కట్టేసి వేయించిన ఉలవలను ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మళ్ళీ ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పుని, 3 స్పూన్ల మినపప్పును వేసుకోవాలి. మినపప్పును కాస్త ఎక్కువగానే వేసుకోండి. మినపప్పు బొక్కలకు ఎంతో బలాన్ని ఇస్తుంది. అలాగే ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఒక పావు స్పూన్ మెంతులను కూడా వేసుకొని వేయించుకోవాలండి. మంటను సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. పప్పులను మొత్తంగా వేయించకుండా సగం వేగిన తర్వాత ఒక 5 ఎండుమిర్చిని వేసి కలుపుకోవాలి. మీరు తినే కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని కూడా మంటను సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఎండుమిర్చిని వేసిన తర్వాత ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. జీలకర్రను ముందుగానే వేయకూడదు, మాడిపోతుంది. తర్వాత ఒక 5-6 చింతపండు రెక్కలను వేసుకొని కలుపుకోవాలి. ఇలా చింతపండు రెక్కలను వేసుకుంటే పొడి అనేది ఇంకొంచెం రుచిగా ఉంటుందండి. చింతపండును వేసిన తర్వాత చింతపండు వేడయ్యేదాకా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసిన తర్వాత అందులోకి ఒక 2 స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్యాన్ వేడిగానే ఉంటుంది కాబట్టి ఆ వేడికే నువ్వులు చక్కగా వేగిపోతాయి. ఎప్పుడైనా సరే నువ్వులను వేసి వేయించాలనుకుంటే స్టవ్ కట్టేసిన తర్వాత మాత్రమే నువ్వులను వేసి వేయించుకోవాలి, లేకపోతే నువ్వులు మాడిపోతాయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా చల్లారిన నల్ల ఉలవలను వేసుకొని మెత్తటి పౌడర్ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఉలవలు మెత్తగా ఈ విధంగా పొడి కావాలి. వీలైనంత మెత్తగా వచ్చేలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఉలవల పొడి ఉన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులను వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టి పొడిలాగా చేసుకోవాలి. మొత్తం పొడి అయిపోయిన తర్వాత చివరిగా కొన్ని వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మరొకసారి ఒక మిక్సీ ఒక రౌండ్ తిప్పుకోవాలి. వెల్లుల్లిని పొట్టుతో సహా వేసుకొని ఒకటి అంటే ఒక రౌండ్ మాత్రమే తిప్పుకుంటే ఈ ఉలవల పొడి చాలా అద్భుతంగా అమృతంలాగా అంత రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ఈ ఉలవల పొడిని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. రుచితో పాటు ఎంతో ఆరోగ్యము, బలము. అప్పట్లో ఇదే పద్ధతిలో మన పెద్దవాళ్ళు కూడా ఈ పొడిని చేసుకొని తినేవాళ్ళండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. ఈ ఉలవల కారం పొడి నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి ఒక కామెంట్ కూడా పెట్టండి. మరిన్ని మన పాతకాలం రెసిపీస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.